నమస్తే అండి, అందరు ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఫ్రైడే నైట్ డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సాటర్డే కదా, సాటర్డే అంటే ఇంకా పూజ పనులు ఉంటాయి కదా అనేసి నైటే మొత్తం అంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నా. అయితే ఆఫ్టర్నూన్ అన్ని క్లీన్ చేసుకుంటాం కదా సామాన్లన్నీ, ఇంకా వాటన్నింటిని ఎక్కడొక్కడ సర్ది పెట్టుకుంటున్నా. మా ఇంట్లో అయితే నాకు డైలీ వేసే క్వశ్చన్ ఒకటే ఒకటే, అదేంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ కిచెన్లో ఉండిపోతావా ఏంటి, ఎప్పుడు చూసినా ఆ పాత్రలు తోముతానే ఉంటావు, ఉన్నది నలుగురు కానీ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ గంపలు గంపలు సామాన్లు అయితే కడుగుతుంటావు, అసలు ఏం వంటలు చేస్తున్నావు అని అయితే రోజు ఇదే క్వశ్చన్ ఉంటుందన్నమాట. అది వేరే విషయం అనుకోండి. అండ్ నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ కోసం ఇంట్లో అయితే దోశ పిండి, ఇడ్లీ పిండి అన్ని కంప్లీట్ అయిపోయాయండి. అండ్ సాటర్డే ఒకటే కదా, సండే వస్తుంది అన్నట్టు సాటర్డే కోసం మాత్రమే పెసరట్టు కోసం వీటిని అయితే నైటే నానపెట్టుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు టిఫిన్ అన్నింటిలోకెల్లా మంచి ప్రోటీన్స్ ఉన్న టిఫిన్ అంటే ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో పెసలు ఎక్కువగా యూజ్ చేస్తాము. అండ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎప్పుడైనా మనకి మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలని తోచలేనప్పుడు ఇలా నైటే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ అలా ఒకసారి మిక్సీ పట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ వీడియో అనమాట. Friday night and Saturday morning continuous గా ఉంటుంది వీడియో అయితే. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఊడ్చేసుకొని ఇంకా లోపల బయట అంతా ఇలా మాఫ్ పెట్టేసుకుంటున్నాను.
మన తెలుగు సాంప్రదాయం
సాంప్రదాయం ప్రకారం ఇలా మార్నింగే లేచి లోపల బయట అంతా తుడిచేసుకొని ఇంటి ముందు ఇలా రంగురంగులతో ముగ్గులు వేసుకుంటే గనక ఆ ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండ్ ప్రతిరోజు పండగలాగే కనిపిస్తుంది. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు వేయకపోతే ఆ రోజంతా ఏదో వెల్తీగా అనిపిస్తుంది. మార్నింగే లేచేసి ఇలా ముగ్గు పెట్టేసుకొని పూజ చేసుకుంటే మొత్తం ఆ రోజంతా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలా. చాలా మందికి ఊటీకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనే ప్లాన్ అయితే ఉంటుంది కదా. నాకైతే అలాంటి ప్లాన్లు ఏం లేవండి. ఎందుకంటే ఇలా మార్నింగే కనుక బయటికి వెళ్ళామనుకోండి ఫైవ్ ఓ క్లాక్కి ఊటీకి వెళ్ళినంత ఫ్రెష్నెస్ దొరుకుతుందనమాట. చాలా చల్లగా ఉంటుంది అండ్ మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. నాకు ఇలానే ఇష్టము. కానీ ఏం చేస్తాం, ప్రతిరోజు అలా వెళ్ళడం కుదరదు కదా. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి పిల్లలకి లంచ్ ఏం కట్టాలి, టిఫిన్ ఏం చేయాలి అని ఉరుకులు పరుగులతో ఎయిట్ ఓ క్లాక్ వరకు గడిచిపోతుంది. అది ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు, అలా ఉంటుందన్నమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ పెసరట్టు
హౌస్ కోసం నానపెట్టుకున్నాం కదండి, వీటినైతే ఒక టూ టైమ్స్ అలా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వంట అన్ని కంప్లీట్ చేసే లోపల అది ఒక half an hour one hour అలా నానుతుంది. అప్పుడు పెసరెట్ అనేది స్మూత్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ పట్టుకుంటున్నా.
అయితే సగమే మిక్సీ పట్టుకున్నానండి, మిగతా సగం అలాగే పెట్టేశాను. ఎందుకంటే సాటర్డే కదా, పూజ చేసుకోవాలి, టైం అవుతుంది అని మిగతా సగం అలాగే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పల్లీలను ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అలా కాకుండా చాటలో వేసుకున్నాం అనుకోండి, మనకి డబుల్ పని అవుతుంది. ఈ ట్రిక్ అయితే చాలా బాగా ఉపయోగపడింది, ఒకసారి ట్రై చేయండి. అయితే నాకు రోజు ఈ చట్నీ చేయాలంటే విసుగు వచ్చేస్తుందండి. ఎందుకంటే ప్రతి దాంట్లోకి చట్నీ, పూరీలోకి చట్నీ, చపాతీలోకి చట్నీ, అండ్ దోశలోకి చట్నీ, ఇడ్లీలోకి చట్నీ, ఈ పెసరెట్లోకి చట్నీ, ప్రతి దాంట్లోకి చట్నీ కావాలంటాడు మా బాబు. అయితే ఈ మధ్యలో ఇన్స్టెంట్గా పొడులు అయితే వచ్చాయి కదండి, వాటిని వేసుకొని తినరా అంటే అస్సలు తినడు. ఇంకేం చేస్తాం, పిల్లల కోసం ప్రతిరోజు చేయాల్సి వస్తుంది. అలా అని ఒకరోజు చేసినది ఫ్రిడ్జ్లో పెట్టి పెడదామా అంటే అస్సలు మనసు ఒప్పదు, నాకు అస్సలు ఇష్టం ఉండదు. అలా ఎన్నిసార్లు అయినా సరే అప్పటికప్పుడు చేసి పెడుతుంటాను. అదేంటో కానీ ఇన్ని రోజులు నాన్ స్టిక్ నాన్ స్టిక్ అని నాన్ స్టిక్ పాత్రలనే యూజ్ చేసేవాళ్ళము, దోశకు కానీ దేనికైనా. మళ్ళీ ఇప్పుడేమో పాతకాలంకి వచ్చేసామన్నమాట, ఐరన్ ఐరన్ అని ఐరన్వే యూజ్ చేస్తున్నాము, అలా ఉంటుందన్నమాట. ఏం చేస్తాం, జనరేషన్ తగ్గట్టుగా మనం కూడా చేంజ్ అవ్వాల్సిందే. ఏదేమైనా నాన్ స్టిక్ వాటి మీద కంటే ఐరన్ వాటి మీదే టేస్ట్ చాలా బాగుంటున్నాయి ఏవైనా వంటలు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ లెమన్ రైస్ చేశాను ఇవాళ, ఇంకా సింపుల్ డిషే ప్రిపేర్ చేశాను అనుకోవచ్చు, ఎందుకంటే సాటర్డే కదండి, చాలా పనులు ఉంటాయి, అందుకని లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. అయితే నాకు బాక్సులు కట్టిన ప్రతిసారి ఒక డౌట్ అనమాట, ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా, తక్కువ పెడితే తక్కువ వస్తుందేమో, ఎక్కువ పెడితే ఎక్కువ వస్తుందేమో అని ఇలాగే డౌట్ వస్తుందన్నమాట. ప్రతిసారి బాబుని పాపను పిలిచి అడుగుతూ ఉంటాను. అప్పుడు మా వారైతే ఇన్ని ఇయర్స్ నుంచి బాక్సులు కడుతున్నావు అది కూడా తెలియదా అని అరుస్తూ ఉంటారు. కానీ అదేంటో ఎక్కువ పెడితే మరి టీచర్స్ అరుస్తారేమో, అంతా తినమని చెప్తారేమో, అప్పుడు ఇబ్బంది పడతారేమో అని అదొక భయం అనమాట. తక్కువ పెడితే మరి తక్కువ వస్తుందేమో అని ఇదొక భయం. ఇలా ఉంటుందన్నమాట నా పరిస్థితి బాక్సులు కట్టేటప్పుడు. ఇంతకీ మీకు కూడా ఇలానే ఉంటుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చానండి. ఇంకా వచ్చిన వెంటనే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, అదేంటంటే మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ పూజారి గారు చెప్తున్నారనమాట అందరికీ, ఎంత బిజీ లైఫ్లో ఉన్నా, ఎంత ఫుల్ వర్క్లో ఉన్నా డైలీ పూజ చేయడానికి వీలు కాకపోతే కనీసం వారంలో ఇలా సాటర్డే, ట్యూస్డే, మండే ఏదో ఒక వారంలో అయినా పూజ చేస్తే ఆ ఇంట్లో ఎలాంటి చెడు దృష్టి ఉండదంట, చాలా మనశ్శాంతిగా ఉంటారంట. ఆ విషయం అయితే పూజారి గారు అక్కడ చెప్పారు. నాకు ఇక్కడ గుర్తొచ్చి చెప్పాను, ఇలా చేసుకోండి, ఎవరికైనా అలవాటు లేకుంటే ఇలా ట్రై చేయండి, ఇంట్లో చాలా మనశ్శాంతిగా ఉంటుంది. నేనైతే ఇది ఫాలో అవుతాను, మీకు కూడా చెప్తున్నా అనమాట. తప్పుగా అయితే అర్థం చేసుకోకండి, తెలిసినది చెప్తున్నాను. ఇంతకీ పూజ గది ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా మార్నింగు. ఇక్కడేనండి ఆంజనేయ స్వామి టెంపుల్.
యాక్చువల్గా పిల్లలు అందరం ఒకేసారి వెళ్ళే వాళ్ళము. స్కూల్కి డ్రాప్ చేసే దారిలోనే ఉంటుందన్నమాట టెంపుల్. ఇవాళ కొంచెం లేట్ అయింది, అందుకని పిల్లల్ని ఫస్ట్ వదిలేసి వచ్చి తర్వాత ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చానన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ముగ్గు పిండి. అయితే మా ఇంటి దగ్గరికి ఒక అంకుల్ ఆటోలో అయితే తెస్తాడు. ఈ మొత్తం పిండి అంతా నాకు హండ్రెడ్ రూపీసే పడింది. ఒక్కొక్క ప్యాకెట్ టెన్ రూపీసే పడింది అనమాట. కాస్ట్ అయితే చాలా తక్కువ అని చెప్పొచ్చు. అయితే నేను డైలీ కలర్స్తోనే ముగ్గు వేస్తాను కాబట్టి బాగా యూజ్ అవుతుందని తీసుకున్నా. ఇదండి video. Morning five o'clock నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అస్సలు ఖాళీ లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఒక్క రోజులో ఎన్ని పనులు చేయాలబ్బా అని, కానీ తప్పదు కదా. ఎప్పుడు వర్క్ అప్పుడు చేసుకుంటూ పోయామనుకోండి మనకే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలా కాకుండా పెండింగ్ పెట్టుకున్నామనుకోండి తర్వాత అయినా మనమే చేయాల్సి వస్తుంది. అదన్నమాట విషయం.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బట్టలను అయితే ఫోల్డింగ్
చేసుకుంటున్నాను. ఇంకా అవి ఎక్కడవక్కడ సర్ది పెట్టుకోవాలి. అలా కాకుండా వాటిని అలాగే వదిలేసామనుకోండి మడతలు పడిపోతాయి, మళ్ళీ వాటిలో కొన్ని ఐరన్ చేయాల్సి వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ తర్వాత అక్కడికే వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయాలి అంటే డిన్నర్కి ఏం చేయాలి ఈ ప్లాన్ ఉంటుందన్నమాట. ఇదండి హౌస్ వైఫ్ పరిస్థితి. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే మరి బాయ్.